Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు మన విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మాట్లాడుకుందాము. క్రైస్తవ బిడ్డలంగా ఉన్నాము, నిజ దేవుని సేవించే వారంగా ఉన్నాము, అనుదినము ప్రార్థన చేసి అనుదినము వాక్యం చదివే బిడ్డలంగా ఉన్నాము, ప్రతి వారం మందిరానికి వెళ్ళే బిడ్డలంగా ఉన్నాము కదా. మరి మనము మన విశ్వాసాన్ని బలపరుచుకొనుటకు ఈ రీతిగా విశ్వాసులంగా కూడి మరి దేవుని మాటలు మాట్లాడుకొనుట దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డలంగా ఉంటాము గనుక ప్రతిరోజు కొంతసేపు అయినా మరి విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా, దేవుని మాటలుగా, మరి దేవుని వాక్యాన్ని మరి నెమరవేసే వారంగా ఉన్నాము గనుక ఈ చక్కని మాటలు మాట్లాడుకుందామని నేను ఆశ కలిగి మీ ముందుకు వస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి కొద్ది మాటలు మీరు ఆ, మీ హృదయాలకి తెచ్చుకొని మాటలు విని మరి దేవుని నామంలో నడిచే వారంగా ఉన్-, ఉందామని మనవి చేస్తున్నాము. మరి ప్రియ సహోదరి సహోదరుడా, మన కుటుంబాల్లో మన జీవితాల్లో అనేకమైన శ్రమలు వస్తూ ఉంటవి. అనేకమైన బాధలు, నిందలు, అనారోగ్యము సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, రకరకాల సమస్యలు మరి ఎన్న ఎంతగానో వస్తూ ఉంటవి. ప్రతిరోజు మరి సమస్యలతోనే మన జీవితాలను గడుపుతూ ఉన్నాము కదా. మరి మనకు ఈ సమస్యలు తీరడం లేదని, ఈ సమస్యలు పోవడం లేదు, మరి దేవునికి ఎంతగా ప్రార్థన చేసినా నాకున్న సమస్య తీరడం లేదు, నాకున్న కష్టము, నాకున్న బాధ, నాకున్న రోగము ఏమీ పోవడం లేదు, నాకు నెమ్మది లేకుండా పోతుంది, నా జీవితానికి సమాధానమే లేదు, నా జీవితానికి ఎప్పుడు కష్టాలే, బాధలే, నిందలే అని అనుకుంటూ ఉంటాము. నిజమే. ఎందుకంటే ప్రియ సహోదరి సహోదరుడా, మానవులం కాబట్టి ఈ లోకంలో మనం జీవించాలంటే మరి ప్రతిరోజు సమస్యల గుండా మన జీవితం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. మరి ఆ ప్రయాణంలో దేవునిలో దేవునితో మనం ప్రయాణం చేసినట్లయితే మనకి ఈ సమస్యలు ఉన్నప్పటికీ సమస్యలను తట్టుకునే శక్తిని, బలాన్ని, ధైర్యాన్ని, ఓదార్పును, నెమ్మదిని కలగచేస్తాడు దేవుడు. మరి దేవునితో మనం సావాసం చేయకపోతే ఈ లోక శ్రమలు మనం మోయలేము, ఏ మాత్రం కూడా ఈ లోకాన్ని మనం జయించలేము. మరి అందుకే ప్రియ సహోదరి సహోదరుడా, మన జీవితంలో దేవుడు ఉండాలి. దేవుని మార్గంలో మనం నడిచే బిడ్డలంగా ఉండాలి. మనకి నిజంగా మన దినచర్యలో అనేకమైన శ్రమల గుండా మన ప్రయాణం సాగుతుంది. ఆ సాగే ప్రయాణంలో మనకున్న కష్టాలు, మనకున్న బాధలు, మనకున్న ప్రతి సమస్యను మరి అనుదినము ఇతరులకు చెప్పుకుంటూ ఉంటాము. ఎంతగా నోరు ఎంతగా మరి అదుపు చేసుకోవాలన్నా అదుపు చేసుకోలేని పరిస్థితిలో ఉంటాము. ప్రతిరోజు ఎవరికో ఒకరికి మన బాధను వ్యక్తం చేసుకుంటూ ఉంటాము. అనేకమైన సమస్యల గురించి ఒక మాట మొదలుపెట్టినప్పుడు మన జీవితం మొత్తం మాట్లాడుతూనే ఉంటాము. మన జీవితంలో జరిగినవి, జరగనివి కూడా కొన్ని కలుపుతూ మాట్లాడుతూ ఉంటాము గదా! మరి మరి నోరు అదుపులో లేనప్పుడు సాతానుడు అనేక రీతులుగా నీ నోటిని వాడుకోవాలని చూస్తున్నాడు. నిన్ను సాతాను కుయుక్తిలో పడవేయాలని, లోకంలో కలపాలని చూస్తూ ఉన్నాడు. మరి అది గమనించలేక మనము ఉద్రేకముతో మరి ఎంతో బాధతో ఆ బాధలను గురించి రకరకాలుగా ఇతరులకి, స్నేహితులకి, బంధువులకి, అనేకులకి మన బాధని చెప్పుకుంటే బాధ తీరుతుంది, తగ్గుతుంది, మన భారం తగ్గిపోతుంది ఇతరులకు చెప్పుకున్నప్పుడు అనుకోని ప్రతిదీ చెప్పుకుంటూ వెళ్తున్నాము. కానీ మరి దేవునితో నువ్వేమాత్రం చెప్తున్నావు? నీవైనా నేనైనా మనకొచ్చిన కష్టాన్ని బట్టి ఇతరులకు వివరించే రీతిగా ఎంతగానో చక్కగా వారికి వినసొంపుగా, వారికి వింటుంటే వేగలపడేవారుగా ఉంటున్నారు వారు. అనేక రీతిలుగా మన మాటను వర్ణించుతూ ఉంటాము. మనకున్న కష్టాన్ని, బాధని, లేనివి కూడా కలుపుతూ ఉంటాము. ఆ ఉద్రేకంలో ఏమి చెబుతామో అర్థం కాదు. మనకున్న కష్టాలు, బాధలు కొద్దిగా ఉన్నప్పటికీ అవి పెద్దగా చేసి మనకి ఇతరులకి చెప్పడానికి ఎంతో వేగల పడుతూ ఉంటాము. కానీ మరి నీకున్న కష్టాన్ని, నీకు నాకున్న బాధలను బట్టి మరి మోకరించి మా ఒక తండ్రికి, తల్లికి ఎలాంటి సంబంధం ఉందో, ఒక తల్లికి, ఒక కూతురికి ఏ రీతిగా సంబంధం ఉందో, మరి దేవునితో మనకు అంతకంటే ఎక్కువ సంబంధం ఉందని నీకు తెలియదా? మరి దేవుడు మనని ఈ లోకాన్ని సృజించిన దేవుడు మనకి మన పుట్టుకకు, మన మన జీవితానికి కారణభూతుడైన నజరేయుడైన యేసు ప్రభు వారిని గురించి మరి మనం ఏ రీతిగా మాట్లాడుతున్నాము? దేవునితో మనం ఏ రీతిగా బాధలు చెప్పుకుంటున్నాము? మనం దేవునికి ఏ రీతిగా ప్రార్థన చేస్తున్నాము? మనకొచ్చిన కష్టాన్ని బట్టి మోకరించి మరి ఎంత చక్కగా నీవు దేవుడితో నీ తండ్రి అనుకొని, నీ తల్లి అనుకొని కన్నీరు కారుస్తూ, ప్రభువా అయ్యా నాకు ఈ కష్టం వచ్చింది తండ్రి, నేను చేసిన పొరపాటుల వల్ల, నా తొందరపాటు వల్ల, నా నిర్లక్ష్యం వల్ల నేను ఇలాంటి పాపములు, ఇలాంటి కష్టములు, ఇలాంటి రోగములు కొని తెచ్చుకున్నాను తండ్రి. అయా నా పొరపాటు తండ్రి, నా పాపమే, నా నిర్లక్ష్యమే, నా తప్పిదమే, నా నాలో ఉన్న ప్రతి పాపమే ప్రభువా ఈరోజు ఈరోజు ఈ శిక్షను అనుభవిస్తున్నాను తండ్రి. దయతో నా పాప దోషములన్నీ క్షమించి నాకు ఒక అవకాశం ఇవ్వు ప్రభువా. ఈ బాధల నుండి నన్ను బయటికి తీసుకురా, నాకు నెమ్మదిని దయచేయండి. ఈ శ్రమలు తట్టుకోలేకపోతున్నాను, ఈ నిందను మోయలేకపోతున్నాను, ఈ అప్పు బాధలు భరించలేకపోతున్నాను, నాకున్న ఈ శరీర రోగములతో ఎంతగానో ఇబ్బంది పడుతున్నాను ప్రభువా. నీవు నా పక్షాన ఉండి నాకు నెమ్మది కలగ చేయువాడవు నీవు, నన్ను సృజించిన దేవుడవు నీవు, నా సర్వ సృష్టికర్తవు నీవు ప్రభువా. నీకు తప్ప నేను ఎవరికి చెప్పుకోగలనయ్యా? నా తండ్రివి నీవే కదా, నా తల్లియు నీవే కదా, నా సమస్తము నీవే కదా ప్రభువా. నాకున్న కష్టాన్ని తీర్చువాడవు నీవు, నాకున్న శ్రమను పోగొట్టువాడవి నీవు, ఈ ఇబ్బందుల నుంచి నెమ్మది కలగచేయువాడవు నీవయ్యా. నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవ్వరూ లేరు ప్రభువా, నన్ను ఏ రీతిగా నడిపిస్తావో సమస్తము నీ చిత్తమే అని మరి దేవునికి నీ కష్టాలు వివరించుకున్నావా? నీకున్న కష్టాన్ని బట్టి నీకు నచ్చినట్లుగా, నీకు వచ్చినట్లుగా, నీ హృదయానికి తోచినట్లుగా, నీకు ఏ రీతిగా ప్రార్థన చేయాలో, దేవునిని ఏ రీతిగా అడగాలో నువ్వు మోకరించి తండ్రితో నీ బాధలు చెప్పుకుంటున్నావా? నీకున్న కష్టాలు చెప్పుకుంటున్నావా? నీవు చేసిన పొరపాటులు చెప్పుకుంటున్నావా? నువ్వు ఏ రీతిగా మరి దేవునికి వ్యతిరేకంగా జీవించావో, నువ్వు దేవునికి ఏ రీతిగా దేవుని నామాన్ని దూషణ పాలు చేసే పనులు, క్రియలు చేశావో అవి కూడా మోకరించి దేవునితో ప్రతిదీ నీ దినచర్యలో నీవు ఏమి మాట్లాడావో, ఎలాంటి పనులు చేశావో, ఏ రీతిగా నీవు చూసావో, నీ హృదయం ఏ రీతిగా ఆలోచించిందో, నీ శరీర క్రియలు ఏ రీతిగా ఉన్నాయో నువ్వు మోకరించి నువ్వు చేసిన సమస్తాన్ని ఒప్పుకున్నట్లయితే దేవుడు నీ పక్షాన ఉండి నీ మొర ఆలకించి నీకు నెమ్మది కలగ చేయటానికి దేవుడు మరి నీ పక్షాన వ్యాజ్యమాడటానికి సిద్ధంగా ఉంటాడు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, నీకు నాకు వచ్చిన కష్టాన్ని బట్టి ఇతరులకి అనేక రీతిలుగా వివరించే వారంగా ఉంటాము. దయచేసి ఈ రోజు నుంచి అయినా ఇతరులకు చెప్పుకునే అలవాటుని, మరి ఆలోచనల్ని నువ్వు మరి ఆపు చేసుకొని వాటిని దూరంగా విడిచిపెట్టి అదే సమయాన్ని మరి మన తండ్రికి, మన కొరకు ప్రాణం పెట్టిన నజరేయుడైన యేసు ప్రభు వారికి మోకరించి, ఆ తండ్రిగా, అబ్బగా, ఒక తల్లిగా నువ్వు మోకరించి మరి నీ తండ్రితో ఏ రీతిగా చెప్పుకుంటావు? నీ కష్టం వచ్చినప్పుడు నీ తల్లికి కన్నీటితో ఏ రీతిగా చెప్పుకుంటావు? నీ భర్తతో ఏ రీతిగా చెప్పుకుంటావు? నీ భార్యతో ఏ రీతిగా చెప్పుకుంటావు? నీ బిడ్డలతో ఏ రీతిగా చెప్పుకుంటావు? ఆ మాటలన్నింటినీ నీ దేవునితో చెప్పుకో. నీ దేవునితో చెప్పుకున్నప్పుడు నీ కష్టానికి ఎంతో నెమ్మది కలుగుతుంది. ఆ ఆ స్థలంలో నీ దేవునితో ప్రభువా నేను కన్నీరు కార్చినప్పుడు నిజంగా దేవుడు కదిలి వస్తాడమ్మా. దయచేసి నువ్వు ఇతరులకు చెప్పుకోవటం ఈ రోజు నుంచి అయినా దూరపరుచుకొని మోకరించి నీ కష్టాన్ని బట్టి, మోకరించి నీ శ్రమను బట్టి, మోకాళ్ళ అనుభవం కలిగి నువ్వు దేవునితో ఎక్కువ సమయం మోకరించి ప్రార్థన చెయ్యి. ఇతరులకి చెప్పుకోవడానికి ఎంతో సమయాన్ని వ్యర్థం చేస్తున్నావు. మరి నీ దేవునితో, మరి మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడితో, నీకు సమస్తానికి తోడైన దేవునితో నువ్వు ఏ రీతిగా ఎంత సమయం ప్రార్థన చేస్తున్నావు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. ప్రియ సహోదరి సహోదరుడా, నిజముగా చెప్తున్నాను, దేవునిలో నీవు మోకరించి ఎక్కువ సమయము నీకున్న కష్టాన్ని అంతటినీ, నువ్వు చేసిన పొరపాట్లు, క్రియలు సమస్తాన్ని దేవునికి చక్కగా వివరించి మరి మాట్లాడి, మరి అదే స్థలంలో మోకరించి నీ హృదయాన్ని కుమ్మరించి కన్నీటితో ప్రార్థన చెయ్యి. ఆ ప్రార్థనకి నీకు నెమ్మది, సమాధానం తప్పక వస్తుంది. దయచేసి నువ్వు దేవునితో చెప్పుకోవటం నువ్వు ఏమాత్రం అలక్ష్యము, నిర్లక్ష్యము చేయొద్దని మనవి చేస్తున్నాను. నీకు కష్టం వచ్చినప్పుడు, నీ ఇంటిలో నీ భార్య భర్తల మధ్య గొడవలు వచ్చినప్పుడు నీవు అన్నం తినకుండా అయినా ఉండి ఎంతగానో మరి ఎంతో మరి అలుగుతూ ఉంటావు కదా. నువ్వెంతో ఒక రోజు రెండు రోజులైనా అన్నం తినకుండా నీ భర్త మీద నీ భార్య మీద అలుగుతూ ఉంటారు, ఎంతో ఏడుస్తూ ఉంటారు. మరి దేవుని కోసం, నీ కుటుంబం కోసం దేవునితో నువ్వు ఉపవాసం ఉన్నావా? నీ నీకొచ్చిన కష్టాన్ని బట్టి ఉపవాసం ఉన్నావా? నువ్వు వ్యర్థమైన వాటికి ఉపవాసాలు ఉంటున్నావు. ఎవరో ఏదో అన్నారని అన్నం తినకుండా మరి నువ్వెంతో వేదనతో కృంగిపోతున్నావు. మరి వారు మాట్లాడట్లేదని, వారు నీతో ఇలా అన్నారని అలా అన్నారని నీ భర్త మీద నీ భార్య మీద ఇతరులు ఏదో నిన్ను మరి నీ నుంచి మరి ఏదో కోరుకోవాలని వారు అనుకున్నప్పుడు నీవు కూడా వారిని అనుసరించిపోతున్నావే తప్ప, మరి నా దేవుడు ఉన్నాడు, నా కష్టాన్ని తీర్చువాడు నజరేయుడైన యేసు ప్రభువారు, ఈ లోకంలో నా కష్టాన్ని నా బాధని తీర్చువారు ఎవరూ లేరు అని నువ్వు అనుకున్నావా? ఏ రోజైనా ఏ రోజైనా అనుకున్నావా? మనుషులపై ఆధారపడే రీతిగా ఉన్నావు, ఎవరో వచ్చి సహాయం చేస్తారు, ఎవరో వచ్చి నీ కష్టాన్ని తీరుస్తారని అనుకుంటున్నావే తప్ప, అదే సమయాన్ని మోకరించి ఇవన్నీ లోకంలో ఉన్న వారంతా వ్యర్థము, ఎవరు సహాయం చేయరు, ఎవరు రారు, ఇదంతా వ్యర్థం అనుకున్నావా ఏ రోజైనా? మరి నిజమనే దేవుని వైపు నువ్వు చూసావా? ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనకి నెమ్మది రావడం లేదు, ప్రార్థనకి సమాధానం రావడం లేదంటే అది నీలో నాలో ఉన్న అలక్ష్య నిర్లక్ష్యంలే, అల్ప విశ్వాసం, అవిశ్వాసములే. యథార్థత కలిగి విశ్వాసమైన ప్రార్థన కలిగి నీవు మోకరించినట్లయితే నీకెంతో నెమ్మది కలుగుతుంది. అనేక అనేక రీతులుగా ఇబ్బందులు పాలవుతున్నావు, కానీ మరి అదే రీతిగా మోకరించి దేవాది దేవునికి నీవు కన్నీరు కారుస్తూ నీ హృదయ వేదనంతా వర్ణించి వివరించి దేవునికి చెప్పి మోకరించి కన్నీటితో అడిగినట్లయితే, ఉపవాసముండి అడిగినట్లయితే నీ తండ్రి తప్పక నీ మొర ఆలకించి నీకు గొప్ప కార్యములు చేసి నీకు నెమ్మది కలిగిస్తాడని నేను మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థనలు ఎంతో శక్తి ఉంది. ప్రార్థనకి మించిన శక్తి నీకు ఎక్కడా దొరకదు. ఏ మనుషుల రూపంలో దొరకదు, ఏ వస్తు రూపంలో నీకు దొరకదు. ప్రియ సహోదరి సహోదరుడా, నీ ప్రార్థన శక్తి నీలోనే ఉంది. నువ్వెవరికో చెప్పి ప్రార్థన చేయమ్మా అని అనాల్సిన అవసరం లేదు. నువ్వు నీకు వచ్చిన కష్టాన్ని బట్టి అనేకులకి ఫోన్ చేసి నా కోసం ప్రార్థన చేయండి అంటున్నావే తప్ప, నీలో యథార్థత ఏది? నీలో ప్రార్థన శక్తి ఏది? నీలో ప్రార్థన బలము నీలో లేనప్పుడు దే దేవుడు ఏ రీతిగా నీకు కార్యం చేస్తాడు? నీవు చెప్పుకున్నావు నిజమే, నీ తోటి విశ్వాసులకు కానీ నీ దైవజనులకి నువ్వు ప్రార్థన చేయమని కోరావు. కానీ నీవు కూడా ప్రార్థనలో ఉండా ఉండాలి కదా. నీకు కదా కష్టం వచ్చింది, నీ కుటుంబానికి కదా బాధ వచ్చింది, నీకే కదా నీకు శ్రమలు వచ్చినవి. శ్రమలు వచ్చినా నీవు ఏ రీతిగా ఉన్నావు? ఇతరులు నీ కోసం చేస్తున్నారులే అని నిర్లక్ష్యంగా ఉంటున్నావు. కానీ నీవు మోకరించి ప్రార్థన చేస్తున్నావా? దేవుడు నీ ప్రార్థన కోసం ఎదురు చూస్తున్నాడు. నీ కోసం అనేకులు ప్రార్థన చేస్తున్నారు. అయినప్పటికీ నీవు మోకరించి మరి దేవుడు నీతో మాట్లాడాలని, నీవు దేవునితో మాట్లాడాలని దేవుడు చూస్తున్నాడు. నీవు ముఖ్యంగా నీవు నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబం కోసం, నీకున్న ప్రతి అవసరత కోసం, నీ అక్కర కోసం, నీ సమస్య కోసం ఈ క్షణమే మోకరించి మరి ఎవరిపై ఆశలు పెట్టుకొనకుండా ప్రార్థన చెయ్యి. కన్నీటితో మరి కన్నీటితో గోచరించు, ప్రార్థన అడుగు దేవుణ్ణి. ఈ సమస్యల నుంచి నన్ను బయటికి తీసుకురా ప్రభువా, ఈ మోయలేని భారాన్ని నేను మోస్తున్నాను, నాకు నెమ్మది కలిగించయ్యా, నీ ద్వారా తప్ప నాకెక్కడ నెమ్మది లేదు అని నువ్వు దేవునితో మొర్రపెట్టి మోకరించి కన్నీటితో ఎక్కువ సమయం నీవు దేవునితో ముచ్చటించినట్లయితే నీకు తప్పక న్యాయం జరుగుతుంది, తప్పక నెమ్మది కలుగుతుంది. ఈరోజు ఈ మాటలు విన్న నీవు ఈ క్షణం నుంచే నీకున్న కష్టాన్ని ఇతరులతో చెప్పుకొనకుండా ప్రార్థనలో ఎక్కువ సమయం గడిపి స్తుతులు చెల్లించి వాక్యాన్ని ధ్యానించినట్లయితే నీకు వెలుగు, నీ కుటుంబానికి వెలుగు, ప్రకాశవంతమైన వెలుగుని దేవుడు నీకు కుమ్మరిస్తాడు. మరి నీకున్న కష్టాన్ని నెమ్మదిగా తీసివేయటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు గనుక ఇప్పుడే ఈ క్షణమే నువ్వు మోకరించి నీ కుటుంబం కోసం భారం కలిగి ప్రార్థన చేసి లోకం వైపు చూడకుండా ఏకస్థితి కలిగి విశ్వాసమైన ప్రార్థన కలిగి నీవు ఉండాలని నేను మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి నీ కుటుంబాలని నిండారుగా దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. Praise the Lord.